టీడీపీ నుంచి ప్రారంభమైంది ఆయన రాజకీయ జీవితం. తెలంగాణలో ఆ పార్టీ షట్టర్ దించడానికి కారణం ఆయనంటారు. ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీని కూడా వీడి కొత్త పార్టీలోకి వెళ్లే ఆలోచన చేస్తున్నారట ఆ నాయకుడు. అధికార కాంగ్రెస్ లోకి దారులు మూసుకుపోవడంతో ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నారట. ఆషాఢం వెళ్ళగానే తన నిర్ణయాన్ని ప్రకటిస్తామని అనుచరులకు చెబుతున్నారట. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒక వెలుగు వెలిగిన ఆ నాయకుడెవరు?
నాలుగు దశాబ్దాలుగా ఓ వెలుగు వెలిగిన నేత. వరంగల్ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా కొనసాగారు. టీడీపీ నుంచి రాజకీయం మొదలుపెట్టిన ఆయన తెలంగాణ ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్లో చేరారు. ఆయనే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన ఇరవై ఏడేళ్ల యశస్విని రెడ్డి చేతిలో ఓడిపోయారు ఎర్రబెల్లి. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎంతో సేవ చేశానని, తనకు ఓటమే ఉండదని అనుకున్నారట ఆ సీనియర్. కానీ పాలకుర్తి ప్రజలు అనూహ్య రీతిలో తీర్పివ్వడంతో దయాకర్ రావు ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఓటమి తర్వాత రాష్ట్ర, జిల్లా రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకోవడంతో పాటు పార్టీ మారాలన్న ఆలోచనతో కొన్నాళ్ల క్రితం తన ముఖ్య అనుచరులతో సమావేశమయ్యారట ఎర్రబెల్లి. కానీ ఆ విషయం బీఆర్ఎస్ అగ్రనేతలకు చేరడంతో వారాయన్ని బుజ్జగించారట. ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న దయాకర్ రావు బీఆర్ఎస్ని వీడేందుకు నిర్ణయించుకున్నారని కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పట్టు కోల్పోవడంతో తన రాజకీయ ఉనికికి ప్రమాదం ఏర్పడుతుందని దయాకర్ రావు లోలోన ఆందోళన చెందుతున్నారట. ముఖ్య అనుచరులతో కలిసి పార్టీలోకి వస్తానని కాంగ్రెస్ నాయకులతో చర్చలు జరిపారని సమాచారం. కానీ దయాకర్ రావు రాకని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, మంత్రి కొండా సురేఖ దంపతులు అడ్డుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఈ మధ్య తన ముఖ్య అనుచరులతో ఇంట్లోనే మరోసారి సమావేశమయ్యారట మాజీ మంత్రి. కాంగ్రెస్ పార్టీలో చేరదామని చెప్పిన ఎర్రబెల్లి ఆషాఢం వరకు వేచి ఉండాలని కార్యకర్తలకు భరోసా ఇచ్చారట. విషయం తెలుసుకున్న మంత్రి, ఎమ్మెల్యే ఆయన్ని చేర్చుకుంటే తాము పార్టీ వీడతామని అధిష్టానానికి స్పష్టం చేశారని సమాచారం. అందుకే కాంగ్రెస్ చేర్చుకోకుంటే బీజేపీలో చేరేందుకు రెడీ అవుతున్నారట ఎర్రబెల్లి దయాకర్ రావు. మాజీ ఎమ్మెల్యే ఇటీవల బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆరూరి రమేష్తో చర్చలు జరుపుతున్నారని చెబుతున్నారు.